అంటే జెంట్స్ కానీ లేడీస్ కానీ, అంటే ఒక ఫ్యామిలీలో మదర్ ఫాదర్ ఇద్దరు జాబ్ చేయడం ప్రజెంట్ అయితే అదే జరుగుతుంది.
అవును. అవును.
అంటే వాళ్ళు మార్నింగ్ ముగ్గురు అంటే పిల్లలు స్కూల్కి వెళ్ళిపోతారు, ఇటు వైఫ్ అండ్ husband వాళ్ళు వాళ్ళ ఆఫీస్కి వెళ్ళిపోతారు.
హ్మ్.
ఈవినింగ్ జస్ట్ 2 hours spend చేస్తారు కావచ్చు. ఆ టైంలో పిల్లలు రావడం, ఏదో ఒకటి అడగడం, ఇటు పేరెంట్స్ చికాకు చేసుకోవడం, ఇదంతా రెగ్యులర్గా మనం చూస్తూనే ఉంటాం.
హ్మ్.
అఫ్ కోర్స్ అంత దాకా ఎందుకు మేడం, నా లైఫ్లో నేను చూస్తూనే ఉన్నా.
హ్మ్. హ్మ్.
దీనికి సొల్యూషన్ ఏం చెప్తారు మీరు?
అగైన్ ఇందులో మనం అండర్‌స్టాండ్ చేసుకోవాల్సింది పేరెంటింగ్ అనేది ఒక పెద్ద responsibility.
Okay.
Okay. It's a loving experience, at the same time responsibility కూడా. సో, మీరు రెస్పాన్సిబుల్‌గా ఉండాలి అనుకున్నప్పుడు మీ పార్ట్నర్‌తో మీరు డిస్కస్ చేసుకోండి. ఎవరో ఒకరు కెరియర్‌లో కొన్ని సాక్రిఫైసెస్ చేయాలి.
ఓహో!
ఇద్దరము పరిగెడతాము అంటే కుదరదు.
ఓకే. ఓ.
సో, ఒకళ్ళు ఫ్లెక్సిబుల్ కెరియర్ చూస్ చేసుకోండి. ఒకళ్ళు ఫుల్ టైమ్ చేయండి. లేదు ఇద్దరు ఫ్లెక్సిబుల్ కెరియర్స్ చూస్ చేసుకోవచ్చు. లైక్ మా husband వర్క్ ఫ్రమ్ హోమ్ చేస్తారు. నేను కూడా I work part time. Full time work చేయను నేను.
okay.
అండ్ ఓన్లీ 3-4 డేస్ కంటిన్యూస్‌గా వర్క్ చేసి మిగిలిన 3-4 డేస్ ఫ్యామిలీకి ఇవ్వడానికి I do my best. ఇప్పుడు ఆ జర్నీలో ఉన్నాను. Moving forward 4 days working, 3 days holidays లాగా ప్లాన్ చేసుకుంటున్నాను.
ఓహోహో! ఓకే.
సో, డిపెండ్స్ ఆన్ మీరు ఎలాంటి మైండ్‌సెట్ పెట్టుకుంటున్నారు. మీ పార్ట్నర్‌తో ఎలాంటి అగ్రీమెంట్ పెట్టుకుంటున్నారు. మీరు పోటీకి పోయి ఇప్పుడు నా టైము నేను ఇన్ని రోజులు పోస్ట్‌పార్టమ్ స్టేజ్‌లో ఉన్నాను. బేబీ పెరిగే వరకు నేను కాంప్రమైజ్ చేశాను కాబట్టి ఇప్పుడు నేను ఫుల్ టైమ్ వెళ్ళిపోతాను. నువ్వే కాంప్రమైజ్ చేయాలి అని ఒక కాంపిటీషన్ లాగా పెట్టుకోకండి. ఎవరి కెరియర్ ఏ స్టేజ్‌లో ఉందో ఫస్ట్ అండర్‌స్టాండ్ చేసుకోండి.
ఓకే.
ఎవరికి ఏది వర్కౌట్ అవుతుంది, ఫ్యామిలీకి బెస్ట్ ఏది వర్కౌట్ అవుతుందో మీరు ఇద్దరు కూర్చుంటే కంపల్సరీ సొల్యూషన్ వస్తుంది.
ఓకే.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏం చేస్తారంటే ఈగోస్‌కెళ్ళిపోతారు. నేను ఇన్ని రోజులు డెలివరీ టైంలో బ్రేక్‌లో ఉన్నాను కదా! ఇప్పుడు నేను వెళ్ళిపోవాలని ఈవిడ అంటుంది. ఈయనంటాడు ఎంతసేపు పిల్లలకి సపోర్ట్ సపోర్ట్ అనుకుంటూ నేను కెరియర్‌లో కాంప్రమైజ్ చేస్తున్నాను. ఇక ఇప్పుడు నేను కూడా ఫుల్ టైమ్ వెళ్ళిపోతానని ఈయన అంటాడు. అలా వర్కౌట్ కాదు. పిల్లలకి ఒక 5 ఇయర్స్ వచ్చే వరకు అట్‌లీస్ట్ మా విషయంలో మేము తీసుకున్నది 5 ఇయర్స్ వచ్చే వరకు మనం వాళ్ళకి కావాలి.
అవును.
కంప్లీట్‌గా కెరియర్‌నే ప్రయారిటైజ్ చేస్తే పిల్లలకి టైం ఇవ్వలేను. సమ్‌టైమ్స్ నేను ఫుల్ డే షూట్స్‌లోను, ప్రోగ్రామ్స్‌లోను, స్టూడెంట్స్ దగ్గర బిజీగా ఉన్నప్పుడు ఒక 1 ఫుల్ డే ఫ్యామిలీకి ఇవ్వాల్సిందే నేను. అందులో కాంప్రమైజే లేదు. ఎందుకంటే మనకి ఫ్యామిలీ కావాలా? కెరియర్ కావాలా? ఏదన్నా ఒక్కటి ఉంటే లైఫ్ నడవదు.
అవును.
అన్నిటిని బ్యాలెన్స్ చేసుకోవాలి.
అవును.
సో, మీకు ఒక బ్యాలెన్స్డ్ లైఫ్ కావాలి అనంటే మీరు ఎలాంటి ప్రొఫెషన్ చూజ్ చేసుకోవాలంటే మీకు ఆ ఫ్లెక్సిబిలిటీ ఇచ్చే ప్రొఫెషన్ చూజ్ చేసుకోండి.
ఓకే. టైమ్ మేనేజ్మెంట్
ఇప్పుడు ఇమ్మీడియేట్‌గా కాకపోయినా ఒక ప్లాన్ చేసుకోండి. Over a period of time 3 మంత్స్‌లోనో, 6 మంత్స్‌లోనో అట్లాంటి ఫ్లెక్సిబిలిటీ ఇచ్చే కెరియర్‌కి షిఫ్ట్ అవ్వండి.
ఓకే.
ఆల్రెడీ చాలామంది చేస్తున్నారు ఇది. I have seen many parents doing work from home చేస్తారు.
okay.
కానీ అందులో మీరు అన్నట్టు ఈవినింగ్ రాగానే చికాకు అవాయిడ్ చేయాలంటే వర్క్ దగ్గర కూడా వర్క్ ఫ్రమ్ హోమ్ చేస్తున్నారని మీరు అర్ధరాత్రి వరకు కాల్స్ మాట్లాడకండి.
ప్రయారిటైజ్ చేసుకోండి. ఏ టైంలో బేబీ పడుకుంటుందో ఆ టైంలో వర్క్ చేసుకోండి. మీరు ఎంత సూపర్ సూపర్ ఎఫిషియెంట్ అయినా కానీ మీరు వర్క్ చేయగలిగేది ఎఫెక్టివ్గా 5 hours maximum, not more than that.
ఓకే.
So ఒక ఫుల్ టైం ఉన్నప్పుడు కూడా మీరు 5 hours full time work చేయగలిగారంటే with breaks, మిగిలిన 3 అవర్స్ కొంచెం లెస్ స్ట్రెనస్ యాక్టివిటీస్ పెట్టుకోండి బేబీ ఉన్నప్పుడు.
ఓకే.
సో బేబీకి అటెన్షన్ ఇస్తూనే, నేను అన్నట్టు వాళ్ళతో మాట్లాడుతూనే, ఎంకరేజ్ చేస్తూనే, వాళ్ళని హగ్ చేసుకుంటూనే, వాళ్ళతో కూర్చుంటూనే, వాళ్ళ నేచర్ కాల్స్ అటెండ్ అవుతూనే మీరు ఏం వర్క్ చేసుకోగలరో అది చేసుకోండి.
ఓకే.
బేబీ ఉండదు కదా, మేబీ ఒక హాఫ్ డే స్కూల్కి వెళ్తుందో, లేకపోతే మరీ చిన్న బేబీ అయితే పడుకోవడం చేస్తుంటారు ఎక్కువ. ఆ టైంలో ఏం చేయగలరో అది చేసుకోండి.
ఓకే.
పరిగెత్తకండి. Go slow in your career for some time. I went slow initially. నా బ్రాండ్ బిల్డ్ చేసుకోవడానికి ఒక 2 ఇయర్స్ పట్టింది. I went slow. అప్పుడు సెషన్స్ అటెండ్ అవుతూ బేబీకి టైం ఇవ్వడం.
ఓకే.
అండ్ ఫ్యామిలీ సపోర్ట్ చాలా అవసరం. ఫ్రెండ్స్ సపోర్ట్ కానీ, రిలేటివ్స్ సపోర్ట్ కానీ చాలా అవసరం ఉంటుంది ఈ స్టేజ్లో.
ఓకే.
సో హెల్ప్ తీసుకోండి. You don't come with an ఇంటెన్షన్కి నేను వీళ్ళ దగ్గర నుంచి ఏదో తీసేసుకోవాలి అని కాదు. నన్ను నా ఫ్యామిలీకి ఇవ్వడానికి కూడా రెడీగా ఉన్నాను, బట్ రైట్ now నాకు ఈ సపోర్ట్ కావాలి. సో మాట్లాడుకొని సార్ట్అవుట్ చేసుకోవచ్చు మీరు as a couple.
okay. Okay. అంటే మేడం, నౌ ఏ డేస్‌లో ఎట్లుందంటే ఇప్పుడు చాలా అంగరంగ వైభవంగా పెళ్ళిళ్ళు చేస్తున్నారు. డివోర్స్ కూడా అంత తొందరగా అవుతున్నాయి మేడం.
Right.
ఎందుకంటే అంత చిన్న చిన్న గొడవలు కూడా ఎందుకంటే డివోర్స్ దాకా వెళ్ళడం, అంటే వాటిని డివోర్స్ దాకా వెళ్ళకుండా వాళ్ళకి వాళ్ళు కూర్చొని డిస్కస్ చేసుకొని సాల్వ్ చేసుకోరాదా? అంటే కొత్తగా పెళ్ళైన వాళ్ళకి కానీ ఇట్లా వైఫ్ అండ్ husband మధ్య జరిగే గొడవలకి మీరు ఏ విధంగా సొల్యూషన్ చెప్తారు?
వైఫ్ అండ్ husband మధ్యలో బ్రహ్మదేవుడు కూడా రాకూడదు అని అంటారు.
అంతేనా?
బ్రహ్మదేవుడు కూడా వైఫ్ అండ్ husband ఆ ముడి అంత స్ట్రాంగ్ అంట.
అవును. అవును. అవును.
బ్రహ్మముడి అంటారు కదా, పెళ్ళప్పుడు వేస్తారు.
హ్మ్. హ్మ్.
సో కొంత పేరెంట్స్ ఇగ్నరెన్స్ వల్ల, తెలియకపోవడం వల్ల, ఇంకొంత కపుల్ మధ్యలో ల్యాక్ ఆఫ్ అండర్స్టాండింగ్ వల్ల చాలా వరకు చాలా దూరం తీసుకెళ్తున్నారు కేసెస్ని.
హ్మ్. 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 హ్మ్.
పేరెంట్స్కి ఒక రకంగా చెప్పాలంటే జీవితంలో అనుభవం ఉంది కానీ ఈ జనరేషన్లో రిలేషన్షిప్ హ్యాండిల్ ఎట్లా చేయాలో పేరెంట్స్కి తెలియదు, పేరెంట్స్కి, ఇన్లాస్కి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఓకే, అండ్ మీ లైఫ్ని మీకు నచ్చినట్టు మీరు బిల్డ్ చేసుకోవాలి.
హ్మ్.
మీరు ఆ రెస్పాన్సిబిలిటీ కూడా తీసుకెళ్ళి ఆల్రెడీ బరువు మోసి మోసి అలసిపోయిన పేరెంట్స్ మీద, ఇన్లాస్ మీద వేసేస్తానంటే కుదరదు.
ఓహ్!
మీ లైఫ్ని మీరు డిజైన్ చేసుకోవడం, మీ రెస్పాన్సిబిలిటీస్ని మీరు తీసుకోవడం స్టార్ట్ చేయండి.
హ్మ్.
హెల్ప్ తీసుకోండి పేరెంట్స్ నుంచి, కాదనట్లేదు, బట్ వాళ్ళకి సపోర్ట్ కూడా ఆఫర్ చేయండి.
హ్మ్. హ్మ్.
ఇది చేస్తూనే వాళ్ళకి మీ ఎక్స్పెక్టేషన్స్ మీద అవగాహన లేకపోవచ్చు అంటున్నా నేను, కంప్లీట్గా తెలియదని కాదు.
హ్మ్. హ్మ్.
చాలామంది supportive in-laws and supportive parents కూడా ఉన్నారు.
హ్మ్.
బట్ అగ్నికి ఆజ్యం పోసే వాళ్ళు కూడా ఉన్నారు, తెలిసి తెలియక.
అవును. అవును.
తెలిసి చేసే వాళ్ళు కూడా ఉన్నారు, తెలియక చేసే వాళ్ళు కూడా ఉన్నారు.
హ్మ్. హ్మ్.
సో కపుల్ మధ్యలో ఫైట్ అయినప్పుడు నేచర్ ఎంత బ్యూటిఫుల్ అంటే అలక రాంగల్నే ఎవరో ఒకరు తగ్గాలి, ఒకరు అలిగారంటే ఒకరు తగ్గాలి.
హ్మ్. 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 హ్మ్.
సో మనకి నేచర్ ఆ ఛాన్స్ కూడా ఇస్తుంది.
ఈవినింగ్స్ రాగానే కొంచెం మెల్లో డౌన్ అవ్వాలి మీరు. మీ పార్ట్నర్ నీడ్స్ని అర్థం చేసుకోవాలి, వాళ్ళతోటి కూర్చోవాలి, కొంచెం స్లో డౌన్ అవ్వండి.
ఓకే.
రోజంతా మీకున్న ప్రెషర్ని మీ పార్ట్నర్ మీద తీయకండి, అరవకండి. ఈవినింగ్ కాగానే it's your partner time. మీరు కొట్టుకున్నా కూడా మీరు వైఫ్ అండ్ husband, మీరు తర్వాత మళ్ళీ కలిసి ఒక జీవితాంతం లైఫ్ లీడ్ చేయాలన్నా ఒక అండర్స్టాండింగ్ తోటి ముందుకెళ్ళండి.
ఓకే.
ఈ పార్ట్నర్ నాతోటి వచ్చి ఇవాళ ఉంటుందా రేపు వెళ్ళిపోతుందా అన్న ఫియర్లో ఉండకండి. నేను ఈమెని లేదా ఇతన్ని ఒక జీవితాంతం నాతో కలిసి ముందుకు తీసుకొని వెళ్ళాలి, మేమిద్దరం ఒక బండిని, 100 years relationship ఇది అనేది మీరు నమ్మడం స్టార్ట్ చేయాలి.
ఓకే.
ఇన్సెక్యూరిటీ నుంచి మీరు సక్సెస్ లీడ్ చేయలేరు శ్రవంతి. మ్యారేజెస్లో ఎప్పుడైనా సరే ఒక space of maturity and love నుంచే రావాలి. ఆ లవ్ అండ్ ఎఫెక్షన్ అనేది కొత్త కపుల్కి ఎలా వస్తుంది? ఒకటి మీకు అట్రాక్షన్ హెల్ప్ చేస్తుంది, రెండు జెండర్స్ మధ్యలో అట్రాక్షన్ ఉండనే ఉంటుంది.
ఓకే.
సో ఈవినింగ్ టైమ్స్లో కొంచెం స్లో డౌన్ అవ్వండి, ఒకరి మాట ఒకరు వినండి. తప్పు లేదు, ఆమె చదువుకోలేకపోవచ్చు, లేదా ఈయన చదువుకొని ఉండకపోవచ్చు, లేదా జీవితం చూసుండకపోవచ్చు. సో మీరు మీ పాయింటే కరెక్ట్ అని ప్రూవ్ చేసుకోవాలనుకునే కన్నా వాళ్ళు ఏమంటున్నారో ఒక 10 నిమిషాలు కూర్చొని వింటే చాలా ప్రాబ్లమ్స్ సాల్వ్ అవుతాయి. వాళ్ళు ఏం చెప్పాలనుకుంటున్నారు, వాళ్ళు ఎందుకు అట్లా అంటున్నారు, వాళ్ళు ఎక్కడ తప్పు ఆలోచిస్తున్నారు, మీరు కూర్చొని వినండి ఫస్ట్.
ఓకే. ఓకే.
వాళ్ళే రైట్ అవ్వాల్సిన అవసరం లేదు.
ఆ!
ఆడవాళ్ళకి ఒక 10 నిమిషాలు కూర్చొని మీరు విని ఆ ఇంపార్టెన్స్ ఇస్తున్నారు అనగానే చాలా వరకు స్లో డౌన్ అయిపోతారు, వాళ్ళే తగ్గిపోతారు.
ఓహ్! ఓకే.
కానీ మీరు వినకుండా ఆ స్పేస్ ఆమెకి ఇవ్వకుండా తనని ఎప్పుడూ ఒక గిరిగీసి అందులోనే నువ్వు ఉండాలంటే ఫ్రస్ట్రేషన్ అయిపోతుంది.
హ్మ్. హ్మ్.
సేమ్ థింగ్ husband కి కూడా, ఆయన కూడా ఒక లైఫ్ చూసుంటారు.
హ్మ్.
ఇప్పుడు నువ్వు ఈ గిరిలోనే ఉండాలా, నా ఫ్యామిలీకే ఎక్కువ సపోర్ట్ చేయాలా, నేను అన్నదల్లా చేయాలా అంటే ఆయనకు కూడా కష్టం.
హ్మ్.
సో వినడం స్టార్ట్ చేయండి first. Listening will help Sravanthi.
Okay.
Listening అయిన తర్వాత మ్యూచువల్ అగ్రిమెంట్స్కి రండి.
హ్మ్.
అంటే మీరు రోజంతా ఆఫీస్లో ఉంటారు కాబట్టి నాకు ఒక అన్డివైడెడ్ అటెన్షన్ ఒక హాఫ్ అన్ అవర్ ఇవ్వండి.
హ్మ్.
ఆయన హాఫ్ అన్ అవర్ కాదన్నాడు అనుకో, మీరు వెంటనే అరవద్దు.
ఓకే. ఆ! ఓకే.
ఫస్ట్ 15 minutes అయినా ఓకే అనండి.
ఓకే.
తర్వాత మెల్లగా దాన్ని హాఫ్ అన్ అవర్ చేయండి.
ఓకే.
మీరు ఏదైతే అండర్స్టాండింగ్ ఇస్తారో మీ రిలేషన్షిప్కి అదే మీకు మళ్ళీ తిరిగి వస్తుంది. రేపటి రోజు ఆయన కొంచెం తగ్గొచ్చు.
ఓకే. హ్మ్.
కొన్ని సంవత్సరాలు అయిపోయినా కానీ ఇంకా చాలా కష్టమైపోతుంటుంది కొంతమందికి.
హ్మ్. అవునవునవును.
అలాంటి వాళ్ళు డెసిషన్ ఎలాగో తీసుకుంటారు శ్రవంతి, అలాంటి వాళ్ళకి తప్పదు.
ఓకే. తప్పు. హ్మ్.
కానీ చిన్న చిన్న వాటికి అండర్స్టాండింగ్తోని లిసనింగ్తోని పోయే ప్రాబ్లమ్స్కి ఆ హీట్ ఆఫ్ the మూమెంట్లో రియాక్ట్ ఎక్కువ అవ్వద్దు, రెస్పాండ్ అవ్వడం నేర్చుకోండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేను కూడా నేర్చుకున్నా ఓవర్ పీరియడ్ ఆఫ్ టైం. నాకు ముందులో ఎలా అనిపించేది అంటే 33.5 yearsకి పెళ్ళయింది, ఇప్పుడు నా మాట వినకపోతే ఎట్లా, నేను ఇంపార్టెంట్, ఆ ఎమోషన్లో నీకు వచ్చేస్తుంది నా పార్ట్నర్ అన్న ఒక possessive feeling.
అయ్యో! ఆ! ఆ! ఆ!
But okay, cool down. తను 33.5 years ఉన్న ఒక ఉమెన్కి పార్ట్నరే కాదు, 70 years ఉన్న ఒక ఫాదర్కి సన్ కూడా, 60 years ఉన్న ఒక మదర్కి సన్ కూడా.
హ్మ్. హుహు.
అండ్ సిబ్లింగ్ కూడా తను. తను ఒక తమ్ముడు కూడా.
అవును. హ్మ్. హ్మ్.
తను ఒక ఫ్రెండ్ కూడా.
హ్మ్.
అది మెల్లగా మనం అండర్‌స్టాండ్ చేసుకొని ఆ స్పేస్ ఇస్తున్న కొద్దీ you will slowly know.
okay.
మీకు ఇంపార్టెన్స్ వస్తుంది.
హ్మ్.
మీ టైం కూడా వస్తుంది. It's not like పర్మనెంట్‌గా మీరు ఒక కర్చీఫ్ లాగా మిమ్మల్ని వాడుకొని పక్కన పెట్టేస్తారనేది లేదు. మీ టైం కూడా వస్తుంది.
హ్మ్.
At the same time husband కూడా అర్థం చేసుకోవాలి.
okay. హ్మ్.
కి లైఫ్ లాంగ్ మీరు వైఫ్‌ని ప్రయారిటైజ్ చేయలేరు.
హ్మ్.
కొన్ని రోజులు వైఫ్‌ని ప్రయారిటైజ్ చేయాల్సొస్తది. కొన్ని రోజులు వర్క్‌ని ప్రయారిటైజ్ చేయాల్సొస్తది.
హ్మ్.
కొన్ని రోజులు ఫ్యామిలీ ఫంక్షన్స్‌ని ప్రయారిటైజ్ చేయాల్సొస్తది. కొన్ని రోజులు రెస్పాన్సిబిలిటీస్‌ని ప్రయారిటైజ్ చేయాల్సొస్తది.
ఓకే.
ఇద్దరూ ఒక తాటి మీదకి మాత్రం రావాలి. రెస్పాన్సిబిలిటీస్ ఉన్నాయి కదా అని ఎగిరెగిరి పడగానే అయిపోదు.
హ్మ్.
Some day somewhere you have to accept something. కొంచెం కష్టంగా ఉండొచ్చు.
ఓకే. హ్మ్.
But marriage is a beautiful experience, Sravanthi.
Okay.
ఒక పార్ట్నర్ ఉంటే లైఫ్ చాలా డిఫరెంట్‌గా ఉంటది. అదే ఎవరూ లేకపోతే చాలా లోన్‌లీనెస్‌గా ఉంటుంది.
లోన్‌లీ. హ్మ్.
అలాగని మీరు అన్నీ సాక్రిఫైస్ చేయాల్సిన అవసరం లేదు.
హ్మ్.
బట్ సరైన వ్యక్తి కోసం మీరు సాక్రిఫైస్ చేస్తే కూడా చాలా స్వీట్‌గా ఉంటది.
హుహు.